నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. చిన్నారులందరికీ sankranthi పండగ శుభాకాంక్షలు తెలుపుతుంది Balala Hakkula Sangham. పండగ అంటేనే ఆనందం. భోగి మంటలు, పతంగులు ఎగరవేయటం, గొబ్బెమ్మలు, ముగ్గులు ఇవన్నిటితో ఆనందంగా జరుపుకునే పండగ sankranthi. ఈ పతంగులు ఎగరవేయాలంటే దానికి సంబంధించిన దారం గురించి మనం ఈరోజు మాట్లాడుకోవాలి. సాధారణంగా మా చిన్నప్పుడు నూలు దారాలతో ఎగరవేసేవాళ్ళం. నూలు దారంతో ఎలాంటి ఇబ్బంది ఎవరికి జరగదు. కానీ ఇప్పుడు వస్తున్న చైనీస్ మాంజా చాలా చాలా డేంజరస్. అందరూ అప్రమత్తంగా ఉండాలని పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తుంది Balala Hakkula Sangham. అసలు ఈ చైనీస్ మాంజా ఏంటి, ఏ విధంగా తయారవుతుంది ఇది అని చూసినట్లయితే ప్లాస్టిక్, తర్వాత ఇతర కెమికల్స్, గాజు పెంకుల చూర్ణంతో ఈ చైనీస్ మాంజాను తయారు చేస్తారు. అది పదనుగా ఉంటుంది, చాలా షార్పు, మనకు తగులితే కట్ అయిపోతుంది, అంత డేంజర్గా ఉంటుంది. పిల్లలు చేతులకు చుట్టేసుకుంటారు, చేతులు కట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. ఆ ఎగరవేసేటప్పుడు ఆ మాంజా వచ్చి ఎవరిపైన పడ్డా, ఎవరికి తగిలినా అది ప్రాణాపాయం. చేతులు కట్ కావచ్చు, మెడ కట్ కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ అది కట్ అయిపోతుంది. చాలా షార్ప్గా ఉంటుంది, చాలా షార్ప్గా ఉంటుంది ఈ చైనీస్ మాంజా. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి పేరెంట్స్. చైనీస్ మాంజాను అసలు నిషేధించింది మన ప్రభుత్వం. పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 1986 ప్రకారము చైనీస్ మాంజాను తయారు చేసినా, నిల్వలు పెట్టుకున్నా, అమ్మినా, వినియోగించినా అది చట్టరీత్యా నేరం, నిషేధించబడింది. కానీ ఇంకా చాటుగా అమ్మకాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ అమ్మకాలను ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. హైదరాబాద్ పీసీ సజ్జనార్ గారు నిన్ననే ఒక ప్రకటన చేశారు. ఎక్కడ చైనీస్ మాంజా అమ్మకాలు జరుగుతున్నా పతంగుల కేంద్రాలను, ఈ గోదాములను, అమ్మకాలు నిర్వహిస్తున్న వాళ్లను ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. నగర వ్యాప్తంగా ప్రత్యేక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని హైదరాబాద్ పీసీ సజ్జనార్ గారు తెలిపారు. అయితే ఎక్కడైనా ఎవరికైనా అనుమానం ఉంది, అక్కడ సేల్స్ జరుగుతున్నాయి, చైనీస్ మాంజా అమ్ముతున్నట్టుగా ఎవరికి అనుమానం వచ్చినా ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతంగా చెక్ చేయండి. ఎక్కడ అనుమానం ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయండి. 100కి కానీ లేదా 9490616555 నెంబర్కు కాల్ చేసి సమాచారాన్ని ఇవ్వండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు తనిఖీలు నిర్వహిస్తారు. మీరు మీ పేరు చెప్పుకోవాల్సిన పని లేదు. వాళ్ళు మీరు సమాచారం ఇచ్చిన వెంటనే ఆ ప్రదేశంలో తనిఖీలు నిర్వహించి ఆ మాంజా విక్రయాన్ని ఆపుదల చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతంగా సమాచారాన్ని అందివ్వాల్సిందిగా Balala Hakkula Sangham విజ్ఞప్తి చేస్తుంది. అందరూ కూడా నూలు దారం ఉపయోగించే పతంగులు ఎగరవేయాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తుంది Balala Hakkula Sangham. ఎగరవేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పేరెంట్స్ దగ్గరుండి వాళ్లను పతంగులు ఎగరవేయించే పని చూడాలి. పెద్దల పర్యవేక్షణలో పిల్లలు పతంగులు ఎగరవేయాలి. ఎక్కడంటే అక్కడ ఎగరవేయకూడదు. రోడ్లపైన కానీ మిద్దెలు మేడలపైన ఎగరేస్తుంటారు. అవన్నీ చేయకూడదు. పొరపాటున అక్కడి నుంచి పతంగును పట్టుకోవడానికి వెళ్ళి జారిపడ్డ సంఘటనలు కూడా మనం చూసాము. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఈ చైనీస్ మాంజా పొరపాటున బైక్లపై వెళ్తున్న వారిపైన పడితే వాళ్లకు ప్రాణాపాయం వస్తుంది. పక్షుల పైన పడితే పక్షుల రెక్కలు కట్ అయిపోతాయి. జంతువులకు కూడా ప్రాణాపాయం కలుగుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. మాంజా కరెంటు తీగల పైన పడ్డట్లయితే కరెంటు షాక్ కొడుతుంది. షాక్ వల్ల ప్రాణాపాయం సంభవిస్తుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ఓన్లీ నూలు దారాలను మాత్రమే వాడండి. ప్లే గ్రౌండ్లలో మాత్రమే ఎగరవేయండి. పెద్దల పర్యవేక్షణలో మాత్రమే ఎగరవేయండి. ఈ మాంజాను చేతికి చుట్టుకోకండి. చుట్టుకున్నప్పుడు కట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండి ఆనందంగా ఈ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవాలి. నూలు దారాలతో పతంగులు ఎగరవేసుకోవాలని మరొక్కసారి పేరెంట్స్కి Balala Hakkula Sangham విన్నవిస్తుంది. Thank you. Happy Sankranti.